మన దేశంలో బగ్గ ధనవంతులంటే ఎవరి పేరు చెప్తారల్లా? ఏం ఆలోచించకుండా మీ చేతిలో ఉన్న ఫోన్లో వాడే సిమ్ అధినేతనే Mukesh Ambani పేరు చెప్తారులే. గాయనే మన దేశంలో బగ్గ ధనవంతులైన ముఖేష్ అంబానే. కానీ దునియా అంతటా బగ్గ ధనవంతులు ఎవరంటే ఏం చెప్తారు? మీకు సుత డౌట్ వచ్చింది కదా, అందుకోసమే దునియాలో ఉన్న ధనవంతుల జాబితానైతే ఇప్పుడు మీ ముందుకు తీసుకొచ్చిన. మరి మీరు సుత ఓ పారు చూడురి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ధనికుల కుటుంబాల జాబితా అయితే విడుదలైందల్లా. ఇక ప్రపంచంలోని 25 సంపన్న కుటుంబాల జాబితాను బ్లూంబెర్గ్ విడుదల చేసింది. మరిగా ఈ జాబితాలో భారతదేశం నుంచి అంబానీ కుటుంబానికి చోటు దక్కిందల్లా. ఇక 25 సంపన్న కుటుంబాలలో అంబానీ ఫ్యామిలీ 8వ స్థానంలో నిలిచింది. మరిగా అంబానీ కుటుంబం అపారమైన సంపద, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో ప్రత్యేక స్థానం ఉందంటూ పేర్కొంది. మరిగా ఇక బ్లూ మార్క్స్ ప్రకారం అంబానీ కుటుంబ సంపద ఇప్పుడు ఏం తక్కువ 105.6 బిలియన్లుగా ఉన్నట్టు తెలిపిందల్లా. ఇది ప్రపంచంలోని అత్యంత ప్రభావవంతమైన వ్యాపార రాజవంశాల్లో ఒకరిగా వెల్లడైంది. మరి ఇక రిలయన్స్ ఇండస్ట్రీస్, శక్తి, పెట్రోకెమికల్స్, టెలికమ్యూనికేషన్స్ వంటి రంగాల్లో పనిచేస్తుందని తెలిపారు. మరి ఇక అదే సమయంలో డిజిటల్ సేవలు, స్థిరత్వము ఆధారిత వెంచర్లలోకి కూడా విస్తరిస్తుందని పేర్కొన్నారు. ఇక అమెరికాలో రిటైల్ దిగ్గజం వాల్మార్ట్ యజమానులైన వాల్టన్ కుటుంబంగా పేర్కొంది. 513.4 బిలియన్ల నికర విలువతో జాబితాలో అగ్రస్థానంలో నిలిచిరు. మొదటిసారిగా 6 ట్రిలియన్ డాలర్ల పరిమితిని అధిగమించింది. వాల్మార్ట్ ఇటీవల ఆర్థిక సంవత్సరంలో 681 బిలియన్ల ఆదాయాన్ని ఆర్జించింది. మరి ఇక ప్రపంచవ్యాప్తంగా స్టోర్లు విస్తరిస్తున్నాయి. మళ్ళా ఇక ఈ ప్రత్యేక ర్యాంకింగ్లోకి ప్రవేశించడానికి కనీసం 46.4 బిలియన్ల నికర విలువ ఉండాలి. మరి అలా ఉన్న వాళ్ళనే సంపన్న కుటుంబాల జాబితాలో చేర్చుతున్నారు. 2025 జాబితాలో 4 ఖండాలకు చెందిన 4 కొత్త కుటుంబాలు ఉన్నాయి. మరి మెక్సికోకు చెందిన లారియో మోటా వెలాస్కో కుటుంబం, అట్లనే ఇటలీకి చెందిన డేల్ వెంచో కుటుంబం, సౌదీ అరేబియాకి చెందిన ఒలాయన్ కుటుంబాలు ఉన్నాయల్లా. ఇక ఆల్ నాహ్యన్ కుటుంబం, అబుదాబి పాలక రాజవంశం నికర విలువ 335.9 బిలియన్లుగా ఉన్నట్లు అంచనా ఉందల్లా. ఇక Sheikh Mohammed bin Zayed Al Nahyan నాయకత్వంలో సంపదను విస్తరిస్తుంది. మళ్ళా పెట్రోలియం నిల్వల్లో ఎక్కువ భాగాన్ని సంపాదిస్తుంది. మరి ఇక ఆల్ సౌద్ కుటుంబం, సౌదీ అరేబియా రాజ కుటుంబం గీళ్ళ నికర విలువ 213.6 బిలియన్ల అంచనా. చమురు నిల్వల ద్వారానే సంపదన. అలాగే కుటుంబంలో సుమారు 15,000 మంది సభ్యులు ఉన్నప్పటికీ సంపద కేంద్రీకరణ సీనియర్ రాజకుటుంబంలో ముఖ్యంగా crown prince Mohammed bin Salman ఆధ్వర్యంలో ఉంది. మరి ఇక మరోపక్క ఆల్తానీ కుటుంబం, ఖాతర్ పాలక కుటుంబం నికర విలువ 199.5 బిలియన్లుగా అంచనా ఉందల్లా. 1940లో చమురు కనుగొన్న తర్వాత సంపద పెరిగిందంట. తాత్కాలిక ఎయిర్ ఫోర్స్ వన్గా ఉపయోగించుకునేందుకు ఆల్తానీ కుటుంబం ఇటీవల ట్రంప్ విలాసవంతమైన బోయింగు 747ను బహుకరించింది. మరి ఇక హెర్మేస్ కుటుంబం 6 తరాలుగా హెర్మేస్ కుటుంబం ఆదాయము 184.5 బిలియన్ల అంచనా. ఈ బ్రాండు అల్ట్రా లగ్జరీ వస్తువులకు, ముఖ్యంగా బీర్కిను హ్యాండ్ బ్యాగ్ ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలోని అతిపెద్ద లగ్జరీ గృహాలలో ఒకటిగా ర్యాంకు పొందిందల్లా.